ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు 10 మీటర్లు విడ్త్ సార్. పూర్వం ఉన్న కెనాల్ విడ్త్ సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు 16.5 మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది 10.5 10 అక్కడ దాకా తీసుకుంటారు.
10 meters, 10 meters అక్కడ దాకా 10.
ఇంకా 1.5 మీటర్లో ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
సిల్ట్ అప్ అయింది సార్. అవును సార్, స్లస్టీ silt.
ఇంకా 1.5 మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్, తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా 50 రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్, నేను 88 కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు, మన 75 కిలోమీటర్ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ నేను.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్, ఈరోజు టోటల్గా 0 నుండి 10 దాకా సార్ మనకు దాదాపుగా 428 ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. 0 నుండి సార్ 75 కిలోమీటర్ వరకు 574 రోలర్లు కానీ, టిప్పర్లు కానీ, డోజర్లు కానీ, ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ 2470 మంది మ్యాన్ పవర్ క్యాంప్ లేబర్ ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్, ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్నేట్గా రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది. కింద మళ్ళీ బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం.